Hi guys, welcome back to my channel Hemas vlogs. మేమైతే మహానంది వెళ్తున్నాము. సో ఇది నేను వ్లాగ్ తీసి చాలా రోజులు అవుతుంది. మేము కార్తీకాలు లాస్ట్ డే రోజు వెళ్ళామన్నమాట. కానీ నేను పెట్టడం లేట్ అయింది. ఇంటి దగ్గర నుంచి ఫస్ట్ అయితే ఆటోలో బస్ స్టాండ్కి వెళ్ళాము. బస్ స్టాండ్ నుంచి మహానందికి బస్సు ఉంటుంది. సో మహానంది బస్ ఎక్కాము. ఆ రోజు లాస్ట్ డే కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారనమాట. మాకైతే సీట్స్ కూడా దొరకలేదు, నిల్చొనే వెళ్ళాము. సో ఇంకా మహానందిలో దిగిన తర్వాత ఇదైతే ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. యాక్చువల్గా నేను మహానంది మొత్తం క్యాప్చర్ చేసి ఒక వ్లాగ్ లాగా పెడదాం అనుకున్నా, కానీ అక్కడ ఫోన్స్ లోపలికి అలౌ చేయలేదు. సో అందుకని ఏం తీయలేదు. ఇంకా లాస్ట్ అంతా దర్శనం అయిపోయిన తర్వాత అయితే పులిహోర లడ్డు తీసుకున్నాము. చాలా క్యూ ఉండింది, చాలా టైం పట్టింది అది తీసుకోవడానికి కూడా. పులిహోర లడ్డు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎంతైనా ప్రసాదం టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే రాదు, ఎందుకో తెలియదు అసలు. ఇంకా మాకైతే మహానంది అంటే గుర్తొచ్చేది కోనేరు మాత్రమే. మేము ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళినా, చాలా రోజులు అవుతుంది వెళ్ళక, ఒక 3 years or 4 years అట్లా అవుతుంది మహానందికి వెళ్ళక. ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కువ మహానందికే వెళ్ళేవాళ్ళం, ఎందుకంటే అది మాకు దగ్గర అవుతుంది అని. సో చాలా రోజుల తర్వాత ఇప్పుడు వెళ్ళాము. మేము ఎప్పుడు వెళ్ళినా ఇంతకుముందు వెళ్ళేటోళ్ళం అని చెప్పినా కదా, మేమైతే కోనేరులో ఫుల్గా బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇంకా ఒక్కొక్కసారి ఏం చేసేవాళ్ళం అంటే, మా అమ్మ నాన్న వెళ్ళి దర్శనం చేసుకొని రండి, అంతవరకు మేము ఇక్కడే ఆడుకుంటామని చెప్పేటోళ్ళం కూడా. సో అట్లా చేసేవాళ్ళం. నాకైతే మహానంది అంటే ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది కోనేరే. మీకు అట్లా మహానంది అంటే ఫస్ట్ ఫస్ట్ ఏం గుర్తొస్తుందో కమెంట్ చేయండి. మేమైతే అక్కడే తిందాము, అన్నదానం చేస్తారు కదా అనుకున్నాము. సో ఏం జరిగిందంటే, అక్కడే తినాలంటే మనం అన్నదానంకి టికెట్ తీసుకోవాలంట. ఇది ముందు మాకు తెలీదు. సో మేమేం చేసామంటే 1:30 అలా అయింది, అప్పుడు తెలిసింది మాకు. అన్నదానం టికెట్ ఇచ్చే కౌంటర్ దగ్గరికి వెళ్ళింటే టికెట్స్ అయిపోయాయి, ఒక టికెటే ఉందని ఒక టికెట్ ఇచ్చారు. ఇంకా నాన్న అయితే ఆ టికెట్ తీసుకొని వెళ్ళారనమాట. కానీ మేము ఇంకా బయటే కూర్చున్నాము, టికెట్ లేకపోతే లోపలికి అలౌ చేయరు. సో అట్లనే చాలా మంది ఉన్నారు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. అలాగే టికెట్స్ అయిపోయాయని చెప్పేసి అక్కడే బయట ఉన్నారనమాట. సో ఇంకా లాస్ట్కి మమ్మల్ని కూడా పిలిచారు, టికెట్ లేకపోయినా కానీ మేము కూడా తినేసాం అక్కడే. అక్కడే తినాలనుకునే వాళ్ళు కొంచెం ముందే టికెట్ తీసుకొని పెట్టుకోండి, లేకపోతే టికెట్స్ అయిపోతాయి. అన్నం, పప్పు, క్యాలీఫ్లవర్ ఫ్రై, సాంబారు, మజ్జిగ ఇవన్నీ పెట్టారు. అన్నీ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంతైనా దేవుని దగ్గర ఫుడ్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. నాకైతే భలే ఇష్టము ఇట్లా తినడం అంటే దేవుడి దగ్గర.
ఇంకా ఆ తర్వాత అయితే కొన్ని బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, గాజులు, ఇక్కడ షాప్స్, అటు సైడ్ వెళ్ళాము. చిన్నప్పుడైతే మా తమ్ముడు ఖచ్చితంగా ఏ బొమ్మ కావాలంటే అదే బొమ్మ కొనిపించాలి, లేకుంటే అస్సలు ఒప్పనే ఒప్పడు. అక్కడే ఏడుస్తా కూర్చుంటాడు అనమాట. నాకు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఇదే గుర్తొచ్చింది. నేను మంచిగా మొత్తం మహానంది మొత్తం క్యాప్చర్ చేసి వీడియోలో చూపిద్దాం అనుకున్నా కానీ లోపలికి సెల్ అలౌ చేయలేదు, అందుకని ఏం క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఈ దండ తీసుకున్నాను. ఇంకా నంద్యాలకి వెళ్ళే బస్సు వచ్చింది, బస్సు అయితే ఎక్కేసాము. బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళిపోయాము. చాలా అలసిపోయినట్టు అనిపించింది నాకు. మహానందికి ఎంతమంది వెళ్ళారో comment and let me know guys. Bye guys, stay safe, be happy.